సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగానే ఉందండి, అన్నీ బాగున్నాయి సార్.
ఏ విధంగా ఉంది
హ్యాపీగా ఇంతకుముందు కన్నా చాలా బెస్ట్.
సార్? రోడ్స్ ఎట్లా ఉన్నాయి సార్ గతంలో ప్రభుత్వం కన్నా?
రోడ్లు అయితే సూపర్ అండి, చెప్పక్కర్లేదు.
గతంలో ఎట్లా ఉంది?
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చాలామంది ఒక జిల్లా చూస్తారు. నేను డ్రైవరు కనుక అన్ని జిల్లాలు చూస్తున్నాను కనుక సూపర్ అండి రోడ్లు, అసలు చెప్పక్కర్లేదు.
గత ప్రభుత్వం మీద మార్పు ఏమైనా కనపడ్డదండి
బోల్డంత మార్పు ఉందండి.
సార్? ఇప్పుడు గతంలోని లిక్కర్ స్కామ్ చాలా జరిగింది అన్నారు. అంటే మనీ ఇస్తేనే మద్యం ఇచ్చే ప్రధానంగా ఉండేది అప్పుడు. ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ప్రతిదీ గవర్నమెంట్ సెక్టర్లో వెళ్తుంది. అప్పుడు ఎట్లా ఉండేది అంటారు?
ఫోన్ పట్టుకెళ్తే మందు కొనేసుకుంటున్నారు ఇప్పుడు మనోళ్ళు.
అప్పుడు ఎట్లా ఉండేది?
అప్పుడుకి ఇప్పటికే చాలా డిఫరెన్స్ ఉందండి మందు విషయంలో అయితే, చాలా డిఫరెన్స్.
ఏ విధమైన డిఫరెన్స్?
అంటే వీళ్ళ డబ్బులు ఉంటేనే తాగాలి, నేను డబ్బులు లేకపోతే అప్పు చేయాలి, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, చాలా ఇబ్బందులు పడాలి.
గతంలో స్కామ్ కూడా జరిగింది అన్నారు.
స్కామ్ బాగానా ఇప్పుడు. ఎందుకంటే క్యాష్ ప్రతిదీ ఇక్కడ ఎక్కడైనా మీరు చిన్న పాన్ షాపు, చిన్న బడ్డీ కొట్టు మా పెడితే అక్కడ సెల్తో మీకు అయిపోతుంది. కానీ అక్కడ 1000 రూపాయలు కొన్నా సరే మీకు సెల్తో క్యాష్ ఇవ్వాలి. అక్కడ 2000 కొన్నా
అందులో కల్తీ మద్యం కూడా చాలా
ఇంకా బాగా కల్తీ, చాలామంది చనిపోయారు కూడా. మీకు తెలియదేముంది, తెల్లవారు లేకపోతే కల్లా మా ఫ్రెండ్సే బోలు మంది తెల్లగా ఏంటి పాలిపోయి రకరకాలుగా ఉండేవాళ్ళు.
సార్ ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మద్యం షాపులోనే?
ఇప్పుడు మధ్య బాగుంది, మళ్ళీ పాత టైపే కదండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎలా దొరుకుతుంది, అన్ని బ్రాండ్లు ఆల్ ఓవర్ ఇండియాలో ఎలా ఉందో ఇక్కడ అలా ఉంది.
అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి
సో కాకపోతే ఇంతకుముందు మన ఒరిస్సా కన్నా మన బెస్ట్, అలాంటిది ఇప్పుడు ఇప్పటికీ మన మళ్ళీ బెస్ట్ లాగా వెళ్ళింది.
సార్. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఈ సదుపాయం ఎట్లా ఉందంటారు
సూపర్ అండి. అంటే నేను ముందుసారి వచ్చి తిందాం అనుకున్నా, తినలేకపోయాను. ఈసారి తిన్నాను, బ్రహ్మాండంగా ఉంది. ముందుసారి నేను తినలేదండి యాక్చువల్గా, నాకు అవకాశం దొరకలేదు. మొన్న మాత్రం మేము అందరం డ్రైవర్లు అందరం కలిసి వెళ్ళాం, చాలా బాగుంది భోజనం మాత్రం.
సార్? ఇవన్నీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? చంద్రబాబు ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉందంటారు
ఆయన చేస్తాడు సార్, ఈయన సూపర్, ఇంకా తిరగలేదు. ఇవాళ హైదరాబాద్ అలా కనిపిస్తుందంటే ఈయన పుణ్యమే.
అలాగే వైజాగ్ ఇంకా మన అమరావతి కూడా ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉందంటారు
అమరావతి పోలవరం ఆయన ఉండగా డెవలప్ చేస్తారండి, అది మాత్రం షూరు. సూపర్, టోటల్ బాగుందండి.
మొత్తం
ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఆల్రెడీ 300 అయిపోయింది ఎయిర్పోర్ట్, ఒక వంతు ఉంది. ఎందుకంటే నేను మొన్న ఎల్ఎన్టీ వాళ్ళు తీసుకెళ్ళాను కూడా సూపర్ అండి.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగుందండి, అన్నీ బాగానే రోడ్లు అన్ని విధాలు బాగానే ఉన్నాయి.
ఏ విధంగా? అన్ని విధాలుగా బాగుంది సార్. ఇప్పుడు గతంలో మద్యం చాలా స్కామ్ జరిగిందంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేయడం పోవడం వల్ల అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడే బాగుందండి. అప్పుడు మరీ దారుణంగా ఉండేది. వెళ్ళి టైమింగ్స్ ఇచ్చి ఒకటి ఇస్తాను, రెండు ఇస్తాను అని ఇచ్చేసి డబ్బులు ఇస్తాను, అది ఆ టైప్ ఇచ్చేది.
డబ్బులు ఇస్తేనే మద్యం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమి ఉండేవి కాదు అప్పుడు.
ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉన్నదండి.
ఇప్పుడు ఎట్లా ఉందంటారు?
ఆన్లైన్ అవుతుంది, ఇది కూడా అవుతుంది, పేమెంట్ కూడా తీసుకున్నారు.
కల్తీ విషయంలో ఎట్లా ఉంది సార్? గతంలో చాలా మంది చనిపోయారు అన్నారు, అప్పుడు ఎట్లా ఉంది?
బాగుంది, ఇప్పుడు బాగుందండి. అంటే పాత బ్రాండ్లు అన్నీ ఉన్నాయి కదా, పర్వాలేదు.
అప్పుడు ఎట్లా ఉండేది సార్?
అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ ఏ టైపే వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏదో అంతా రెడీ బాగానే ఉన్నాయి, అనుకున్న వెరైటీ అన్నీ దొరుకుతున్నాయి.
రెడీ అన్ని బాగానే సార్. చంద్రబాబు మీద నమ్మకం ఉందా? డెవలప్మెంట్ విషయంలో ఇంకా డెవలప్ చేస్తారని ఏ విధమైన నమ్మకం
చేస్తాడండి, ఏ విధంగా బాగా నమ్మకం ఉంది.
ఉంది?
లోకేష్ గారు కూడా సార్, ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు.
లోకేష్ కూడా
ఇది పథకం ఎట్లా ఉంది సార్?
బాగుందండి. దాని రోడ్డు మీద పని చేసుకున్న వాళ్ళు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు.
ఇవన్నీ అలా జరిగితే బాగుంటుంది సార్.
పర్లేదు, అన్నీ జరిగితే బాగుంటుంది.
ఇప్పుడు గత ప్రభుత్వం చూశారు మీరు, మార్పు ఏమైనా కనబడ్డదా? ఇప్పుడు
బాగానే ఉందండి, బాగానే బాగా అన్ని ఇస్తున్నారు.
గతంలో ఎట్లా ఉంది,
గతంలోనంటే అది మామూలుగా ఉండేది, కానీ ఏది సబ్సిడీలో ఇచ్చి కాదు, ఎవరికో 10 మందికి వచ్చి 100 మందికి లేదు. అది ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇంకా మా తక్కువ టైం సంవత్సరం అయింది కదా.
చంద్రబాబు అయితే నమ్మకం ఉందంటారా మీకు?
మంచిదండి, బాగా చేస్తాడు. అంటే పిల్లల కోసం బాగా అది అవుతుంది. మా ఫ్యూచర్ పెద్దవాళ్ళు ఎలాగ అయిపోయింది, పిల్లలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉండిపోతున్నారు. అయితే
ఆయన వల్లే ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి అంటున్నారు, నిజమేనా సార్?
వస్తాయండి, కంపల్సరీ వస్తాయి, వస్తాయి తీస్తారు.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు సార్.
బాగుందండి.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
పర్లేదు, బాగుందండి.
ఏ విధంగా ఉంది?
క్లీన్ అండ్ నీట్నెస్
గతంలో చూస్తే మార్పు ఏమైనా కనబడ్డదా?
కనిపించింది.
ఏ విధమైన?
మార్పు అంటే ట్రాఫిక్ అది కంట్రోల్లోకి వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే రోడ్స్ అవి జీవీఎంసీ ఇవన్నీ కూడా రోడ్స్ అవి మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగానే ఉంది. ప్రజెంట్ అయితే అంతా ఓకే.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, how you feel
so feeling అంటే బాగానే ఉంది ప్రజెంట్. ఇంకా ముందు ముందు ఇంకా చాలా టైం ఉంది కదా.
sir? ఇప్పుడు గతంలో 3 రాజధానులు అన్నారు, 3 రాజధానులు లేని పరిస్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు దాకా. ఇప్పుడు సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రకటించారు అమరావతిగా. ఇప్పుడు కంపెనీలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ఎట్లా ఉండబోతుంది అంటారు
రిక్రూట్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే జాబ్ పర్పస్ ఎవరు లేని అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో అనేసి అని అది గవర్నమెంట్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఈ గవర్నమెంట్లో వచ్చారు సార్? ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు IT minister?
బాగానే ఉంది, బాగానే ఉందంట అంత. అతని మాటలు మనం చెప్పలేము, ఎందుకంటే అతను చేసే పని అన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తున్నారే తప్ప అతను స్వార్థంగా ఏమి అయితే మటుకు ఏం చేయట్లేదు.
సార్ ఇప్పుడు గతంలోని మందు షాపుల ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏమి ఉండేవి కావు, డబ్బులు ఇస్తేనే. ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉండేది? కుంభకోణం జరిగిందని చాలా ఆరోపణలు వచ్చాయి, స్కామ్ కూడా జరిగిందని. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. అప్పుడంతా ఈ డిజిటల్ అకౌంట్స్ అవి లేకపోవడం వల్ల సో అప్పుల్లో కొద్దిగా ఇవన్నీ వచ్చాయి మాటలు. ఇప్పుడైతే అలాంటివి ఏం లేవు, అంతా కరెక్ట్గానే వెళ్తున్నాయి.
ఇప్పుడు అన్నీ ఆన్లైన్. ఇప్పుడు కల్తీ కూడా చాలా జరిగింది, చాలా అనారోగ్యం పాలయ్యారు, చాలా మంది చనిపోయారని కూడా వార్తలు వచ్చాయి.
గతంలో జరిగాయి, ఇప్పుడైతే మరి ప్రజెంట్ అయితే ఏం లేదు.
గతంలో ఎట్లా ఉండేది సార్ ఆ మద్యం కానీ ఎలా
చాలా మంది అయితే ఈ మధ్య వల్ల చాలా మంది ఎక్స్పైర్ అయిపోయారు, లేనిపోని హెల్త్ ఇష్యూస్ వల్ల, వాటి వల్ల, కల్తీ మందు వల్ల. సో దానివల్ల ఆ బ్రాండ్ ఒకటే బ్రాండ్, అన్ని రకాల బ్రాండ్లు అన్ని కలిపి ఒకే బ్రాండ్ లో మెయింటైన్ చేసేవారు.
రకరకాల బ్యాగ్
సో దానివల్ల అయితే మటుకు హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వచ్చాయి.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ కూటమి వచ్చింది అన్ని టోటల్గా అయితే కూటమి పరిపాలన బాగుందంటారు సార్?
బాగుందండి ఇప్పుడు ప్రజెంట్ అంత బాగుంది.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది?
బాగుందన్న. అంటే రోడ్స్ అవి అన్నీ బాగానే ఉన్నాయి. అంటే డెవలప్‌మెంట్‌కి నాంది పలికారని అనిపిస్తుంది. ఫ్యూచర్‌లో ఇంకా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
గత ప్రభుత్వం మీరు చూశారు, మార్పు ఏమైనా కనపడ్డది అంటారు
ఆ! కనిపించిందన్న. అప్పట్లో అయితే జనాలు రోజు తిట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పర్లేదు అంతా అంటే లా అండ్ ఆర్డర్ గాని సంథింగ్ ఇవన్నీ కూడా కరెక్ట్ వేలో వెళ్తా అనిపిస్తుంది. జనాలు కూడా కొంచెం మంచిగా ఉన్నారనిపిస్తుంది.
సార్? ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు
ఏదైనా సరే లాస్ట్ టైం చేశారు. బట్ అది మధ్యలో ఆపేశారు.
అంటే మూడు రాజ్యాల కన్నా ఒక రాజ్యం ఉండడం వల్ల మంచిదని అంటారు.
ఆ! ఒకటే ఉండాలన్న. 3 రాజధానులు అనేదంటే ఆల్రెడీ ఒక డెవలప్‌మెంట్ అయిన కొన్ని సిటీస్ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని వాటిని కొన్ని వాటిగా ప్రకటించి మెయిన్ సిటీ అనేది ఒకటి మంచిగా డెవలప్ అయితే మంచిదే అన్న.
అంటే చంద్రబాబు మీద ఆ నమ్మకం ఉందంటారా సార్? డెవలప్మెంట్ విషయంలో కానీ, పరిపాలన తేడంలో కానీ, కంపెనీస్ తేడంలో కానీ?
చేస్తారన్న. ఆయన ఎక్స్‌పీరియన్స్ పర్సన్ కాబట్టి చేస్తారు షూర్‌గా.
సార్, ఇప్పుడు లోకేష్ గారు కూడా IT మినిస్టర్గా ఉన్నారు. అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
హ్మ్. బానే ఉందన్న. అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తుంటే వచ్చి ఇంకా కొన్ని మంత్స్ అవుతుంది కాబట్టి.
మొన్న చూసినట్టయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు, తర్వాత మెగా డిఎస్సి కూడా తీశారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఆ! షూర్ అండి. డెవలప్ చేస్తారండి. వచ్చి కొద్ది రోజులు మనం అన్నీ వెంటనే అయిపోవాలంటే అవ్వదు. కొంచెం టైం ఇవ్వాలి ఎవరికైనా సరే.
గతంలో మీరు చూశారు మద్యం ఎట్లా ఉండేది అన్నది.
యాహ్!
ఇప్పుడు అంటే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏ ఉండేవి కాదు గతంలోని. క్యాష్ ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండే, చాలా స్కామ్ జరిగిందని కూడా ఆరోపణలు కూడా మీరు విన్నారు.
అవును.
ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అయితే అంటే ఒరిజినల్‌గా మాట్లాడేస్తే అది స్కామ్ అని ఈజీగా తెలిసేది. ఎందుకంటే ట్రాన్సాక్షన్‌లు ఏం పెట్టడం, ఓన్లీ మనీ అంతే. వాళ్ళ మధ్యవర్తులు వీళ్ళు ఎవరైనా ఉంటారు. వాళ్ళ ద్వారా మనీ వెళ్ళిపోయేది. ఇప్పుడైతే కరెక్ట్‌గానే గవర్నమెంట్ వస్తుందని అంటే ఏం అబ్జెక్షన్ లేదన్న.
నాణ్యమైన మద్యం కూడా దొరుకుతుందని చెప్తున్నారు సార్. గతంలోనే చాలా మంది తాగి అనారోగ్య పాలు కూడా అయ్యారు.
ఆ! అవును.
దాన్ని మీరు ఎట్లా?
ఆ! చూసాను. పర్సనల్‌గా చాలా మందిని చూసాను. అంటే మా రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు. చాలా మంది వాటి వల్ల చనిపోవడం కూడా ఉండేది.
ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే కంప్లెయింట్స్ ఇవ్వడానికి ఏం లేదన్న. అప్పట్లో బోలెడు చెప్పేవాళ్ళు ఇది మనుషులు కూడా. బట్ అలా ఏం లేదు. బట్ ఆ!
ఇప్పుడు అంతా నాణ్యమైనది అంతా జరుగుతుంది.
అంతా నార్మల్‌గానే ఉంది.
టోటల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు పనితీరు అంతా బాగుంది కదా సార్. కూటమి పరిపాలన అభివృద్ధి చేయగల నమ్మకం ఉందండి.
ఆ! నమ్మకం అయితే ఖచ్చితంగా ఉందన్న.